హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది తెలుసుకుందాం. పసిడి ప్రియులకు భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే బంగారం ధరలు మళ్ళీ తగ్గుదలనైతే నమోదు చేసుకుంటున్నాయి. అయితే నిన్న తగ్గిన బంగారం ధర ఈ రోజు కూడా తగ్గుదల నమోదు చేసుకుందండి. అయితే ఈరోజు బంగారం ధర భారీగానే తగ్గిందని చెప్పుకోవచ్చు. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గిందండి. ప్రస్తుతం ఉన్నటువంటి బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయి, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని క్లిక్ చేశారంటే మీకు మూడు ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది అప్లోడ్ చేస్తుంటాను. ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోను కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి తొంభై రూపాయలు తగ్గి పదకొండు వేల నూట ముప్పై ఐదు రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అంటే పది గ్రాముల బంగారం ధరకి తొమ్మిది వందల రూపాయలు తగ్గి లక్ష పదకొండు వేల మూడు వందల యాభై రూపాయలుగా నమోదైంది. ఇరవై రెండు క్యారెట్ల సవరణ బంగారం ధర అంటే ఎనిమిది గ్రాముల బంగారం ధరకి ఏడు వందల ఇరవై రూపాయలు తగ్గి ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధరకి స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అండి, దీనికి వచ్చేసి ఎన్ తొమ్మిది వందల ఎనభై రూపాయలు తగ్గి లక్ష ఇరవై ఒకటి వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా నమోదైంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధరలు చూసినట్లయితే రెండు వేల రూపాయలు తగ్గి లక్ష అరవై మూడు వేల రూపాయల వద్ద నమోదు చేసుకుంది. ఫ్రెండ్స్, ఇరవై నాలుగు క్యారెట్ల వంద గ్రాముల బంగారం ధర అంటే బిస్కెట్ రూపంలో ఎవరైనా కొనాలి అనుకుంటారు కదా, సో వంద గ్రాముల బంగారం ధరకి తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసుకుందండి. ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.